ఈ Island కి వెళ్లిన వాళ్ళు ఎవరు కూడా ఇప్పటి వరకు తిరిగి రాలేదు. అదే అండమాన్ నికోబార్ లో ఉన్న north sentinel island. కేవలం 60 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ చిన్న Island లో సెంటినల్ తెగకు చెందిన వాళ్ళు జీవిస్తున్నారు. వీరు బయట ప్రజల్ని తమ Island లోకి ఎట్టి పరిస్థితుల్లో రానివ్వరు. ఒకవేళ ఎవరైనా లోపలికి వెళ్తే వారిని చంపకుండా వదిలిపెట్టరు. ఎందుకంటే ఈ ట్రైబ్స్ ప్రపంచంతో కమ్యూనికేట్ చేయడానికి ఇష్టపడట్లేదు. 60,000 సంవత్సరాలకు పైగా ఈ Island లో ఉంటున్న ఈ ట్రైబ్స్ భాష, ఆచారాలు ఇప్పటికీ ప్రపంచానికి తెలీదు. 2004 సునామీ తర్వాత ఈ సెంటినల్ ప్రజలకు సహాయం చేసేందుకు, ఫుడ్ ప్యాకెట్స్ పంచేందుకు ఇండియన్ గవర్నమెంట్ హెలికాప్టర్స్ ని పంపించింది. అప్పుడు ఆ హెలికాప్టర్స్ ని చూసిన ట్రైబ్స్ హెలికాప్టర్ పై బాణాలతో దాడి చేశారు. 2018లో అమెరికాకి చెందిన జాన్ అలెన్చా అనే వ్యక్తి కూడా ఈ Island కి వెళ్ళాడు. ఇతన్ని కూడా ఈ సెంటినల్ ట్రైబ్స్ దారుణంగా చంపేసి సముద్రపు ఒడ్డు మీద పడేశారు. ప్రజలు ఎవ్వరు కూడా ఈ Island కి 5 కిలోమీటర్ల పరిధిలో ప్రయాణించడం మరియు వారిని కలవటం చట్టరీత్యా నేరమని భారత ప్రభుత్వం ప్రకటించింది. అయితే రీసెంట్ గా ఈ Island కి వెళ్లిన ఒక అమెరికన్ యూట్యూబర్ ని పోలీసులు అరెస్ట్ చేశారు.